ప్రభైన యేసయ్య ఘననామంలో ఈ ఉదయకాల ధ్యానాలకు మీకందరికి కూడా ఆహ్వానం. ఈ దినం లూకా శుభవార్తలో మనం ఒక గొప్ప ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు లేక యాజకుడు జెకర్యా ఆయన గురించి మనం వింటూ ఉన్నాం. పాత నిబంధనలో దాదాపు ఇరవై వేల మంది యాజకులు ఆలయంలో వారు యాజకత్వం చేసేవాళ్ళని. అయితే ఆ సమయంలో జెకర్యా వంతు వచ్చింది. జెకర్యా యాజకుడు, జెకర్యా భార్య ఎలిజబెతు. జెకర్యా అనగా యెహోవా నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనును అని అర్థం. ఎలిజబెత్ అనేది కూడా దేవుని జ్ఞాపకములో ఉందును, దేవుని ఆరాధింతును అనే విషయం. వీరిరువురు గురించి అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాలు ఇక్కడ చెప్పబడినాయి. మరి వీరిరువురు జెకర్యా గురించి ఆలోచిస్తే ఆయన ఒక యాజకుడు. అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకటి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. అయితే ఇక్కడ గమనిస్తున్నాం, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులు. ఈ విషయంలో ఆ సమయంలో ఆయన యాజకత్వం ఆలయంలో చేసే విషయంలో ప్రభుదూత ధూపవేదిక కుడివైపు నిలిచి మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడు ఆయను. ప్రభుదూత దర్శనమివ్వగా, ఆకస్మిక దర్శనం ఇవ్వగా జెకర్యా భయపడిన వాడు. అయితే పదమూడవ వచనంలో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాన్ అనే పేరు పెట్టుదురు. ఈ ఉదయకాలం ఒక విషయం మనం జ్ఞా జ్ఞాపకం చేసుకుంటున్నాం. పద్దెనిమిదవ వచనంలో ఇవన్నీ విన్న తర్వాత ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, దేవుడు గొప్పవాడని నమ్ముతూ ఉన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు అని చెప్పేవారిలో ప్రథముడుగా ఉన్నాడు. జెకర్యా అంటున్నాడు, ఇది నాకేలాగు తెలియను, నేను ముసలి వాడను, నా భార్యయు బహుకాలము గడిచినది అని దూతతో చెప్పగా, యాజకుడుగా ఉన్నాడు, వృద్ధాప్యం వరకు యాజక మర్యాదలో ఉన్నాడు. తన భార్య చాలా చాలా గొప్ప ప్రార్థన భక్తి దేవుని ప్రణాళికలో ఉన్నది, ప్రార్థన అయితే చేస్తూ ఉన్నాడు. అయితే కుమారుని గురించి ఒక కుమారుని వయని ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవుని దూత నీకు ఒక కుమారుడు కలుగునన్నప్పుడు పద్దెనిమిదవ వచనంలో ఇది నాకేలాగు తెలియను అని అంటున్నాడు. ఒకవేళ ఉదయకాలంలో నువ్వు చాలా కాలం నుంచి ప్రార్థన చేస్తూ ఉంటావు, ఏదైనా ఒక కఠినమైన సబ్జెక్టు గురించి ప్రార్థన చేస్తూ ఉంటావు, ఆ విషయంలో జవాబు రాలేదు, ఇక జవాబు రాదు, అదొక భయంకరమైన పరిస్థితి, కఠినమైన పరిస్థితి అని నీ మనసులో నీవు అనుకుని ఉంటావు. ఆ సమయంలో దేవుని వాగ్దానం ద్వారా ఏ విషయంలో నీవు ఆలోచిస్తూ ఉన్నావో, ఏ విషయంలో నీవు ప్రార్థిస్తూ ఉన్నావో ఆ విషయంలో దేవుడు నీకు జవాబు ఇస్తున్నాడు అని చెప్పినప్పుడు నీవు నేను కూడా ఇది నాకు ఎలాగూ తెలియను అని ఒకవేళ అంటున్నావేమో. ఇది నాకు ఎలాగూ తెలియను, how can it be, అసలు ఎలా జరుగుద్ది, నేను చాలా వృద్ధుడను, నా భార్య కూడా చాలా వృద్ధాప్యానికి వచ్చింది కదా, how can it be, ఇది ఎలాగూ తెలియను. దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును. అలా దూత చెప్తూ, నీతో మాట్లాడుటకు ఈ సువర్తమానము నీకు తెలుపుటకు పంపబడితిని.
మరలా ఒకసారి ఈ సందేశం దేవుని దగ్గర నుంచి వచ్చిందయ్యా, దేవుడు ఈ సందేశం పంపాడయ్యా అని చెప్తా ఉన్నా. నేను గబ్రియేలు దూతను. జకర్యాకి ఎందుకు తెలియదు? పాత నిబంధన అంతా కూడా చాలా చక్కగా చదివినవాడు, ఉపాసనం చేసినవాడు. గబ్రియేలు అంటే తెలియదా? అమ్మో అటువంటి గబ్రియేలు దూతను వచ్చావా అని అనాలి. ఈ సువర్తమానము నీకు తెలుపుటకు పంపబడ్డాను, నా మాటలు వాటి కాలమందు నెరవేరును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని మాటలు ముత్యాల మూటలు అవన్నీ ఆ సమయంలో మనకు జరిగి తీరును. ఆయా సమయంలో ఆయన మాటలు మనకు జరిగి తీరుతాయి. ఈ ఉదయకాలంలో ప్రభు ఇచ్చే గంభీరమైన ఆ యొక్క సందేశం ఏంటంటే, నువ్వు సంకోచించవద్దు, ఇది నాకేలాగూ తెలియను అన్న గొప్ప దైవజనంతో తప్పకుండా ఈ కార్యం నీకు జరుగుద్ది, తప్పక ఈ కార్యం నీకు జరుగుద్ది. రెండు వేల ఇరవై నాలుగు మహాసంతోష ఈ యొక్క శుభ సందేశ దీవెనలతో ఉన్న ఈ యొక్క ప్రఖ్యాతమైన ఈ సమయాల్లో నీకు ఈ గొప్ప సందేశం ప్రభు ఇస్తున్నారు. దేవుడు చెప్పిన మాటలు ఆ సమయమందు నెరవేరుతాయి. దేవుడి మాటలు నీ హృదయంలో బహుగా దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. మహోన్నతుడైన మా గొప్ప తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ దినం ఒక్కొక్కరిని ముట్టి తాకి నీ వాగ్దానాలు మాకు ఇచ్చి నీ వాగ్దానాల ద్వారా మమ్మల్ని బలపరచండి. యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.